ఓం. సాయంకాలిక యజ్ఞాన్ని పూర్తి చేసుకున్నాము. మరి యజ్ఞో వై శ్రేష్టతమం కర్మ అని విన్నారు. ఒక వాక్యం, చాలా చిన్న వాక్యం అది. కొండ అద్దమందు కొంచెమై ఉండదా అన్నట్టుగా ఆ చిన్న వాక్యంలో ఎంతో గొప్ప విషయాన్ని ఇమిడ్చిపెట్టారు మహర్షులు. శ్రేష్టము అంటేనే అన్నిటిలో ఉత్తమమని అర్థం. శ్రేష్ఠ తమము అంటున్నారు ఇక్కడ మళ్ళీ. శ్రేష్టము, శ్రేష్టతరము, శ్రేష్టతమము, మూడు. Positive degree, comparative degree, superlative degree అంటారు ఇంగ్లీష్లో. Good, better, better, best. Best అంటే అన్నిట్లోకి, బెటర్ అంటే రెండిటి మధ్య, గుడ్ అంటే ఒక్కరికి పోలుస్తాం. అలా సంస్కృతంలో కూడా శ్రేష్టము అన్నప్పుడు అది ఒక్కరికి, శ్రేష్టతరము అంటే ఇద్దరిలో ఒకరు, శ్రేష్టతమము అంటే అన్నింటిలో టాప్ అన్నమాట, సూపర్, సూపర్లేటివ్ డిగ్రీ. కాబట్టి కర్మలు జీవుడికి పుట్టినందుకు తప్పవు. జంతువులు, పశువులు, పక్షులు కూడా కర్మలు చేస్తాయి. అవి కేవలము సీమితం. ఆహార నిద్ర భయమైదునంచ అని చెప్పారు. కానీ మనిషి కర్మలు విస్తృతమైనవి. పుణ్యకర్మలు, పాపకర్మలు, వైదిక కర్మలు, అవైదిక కర్మలు, యజ్ఞ కర్మలు, విఘ్న కర్మలు. కాబట్టి ఆ కర్మలన్నిట్లో, మానవుడు చేసే కర్మలన్నిటి లోపల యజ్ఞం అనేది శ్రేష్టతమము, ఉత్తమోత్తమము, కానీ అంతకు మించి లేదు అని తేల్చి చెప్పారు. అంటే యజ్ఞము ప్రతి ఒక్కటి యజ్ఞమే. ఎన్నో మంచి పనులు, పరోపకార కర్మలు, సమాజ హితకరమైనవి, ఆత్మ కళ్యాణమైనవి కర్మలు చేస్తూ ఉంటారు. అన్నీ మంచివే. కానీ మంచి వాటన్నిటి లోపల ఇంకా మించినది గొప్పది ఏమిటి అన్నప్పుడు యజ్ఞమే అక్కడ మిగులుతుంది. అనాథలకు శరణాలయం కట్టడం చెడ్డ పని అని ఎవరు అనరు, మంచి పనే. చెట్లు నాటడం మంచి పనే, ఆవులు పెంపకం మంచి పనే, వేద పాఠశాల మంచి పనే, ఎండాకాలం చలివేంద్రం మంచి పనే. కానీ ఇవన్నిటికంటే గొప్పది ఏమిటి అంటే యజ్ఞము అని చెప్పారు.
కనుక ఈ చిన్న కుండములో చేసినటువంటి ఈ కొద్దిపాటి నెయ్యితో చేసిన యజ్ఞము గొప్పది. ఎలా గొప్పదయింది అంటే, ఇంత చిన్న కుండములో కొద్దిపాటి నెయ్యి సామాగ్రి మనం సమర్పించినప్పటికీ కూడా అది అగ్నిలో కాలిపోయి వాయు రూపంలో విస్తరిస్తుంది విశ్వమంతా, సమస్త జీవులకు, సమస్త దేవతలకు, సమస్త లోకాలకు చేరుతుంది. కాబట్టి ఇది అటువంటి ప్రక్రియ మీరు చెప్పే ఏ పరోపకార కార్యంలో కూడా లేవు. అన్నీ పరిమితము, సీమితము, లిమిటెడ్. అనాథ శరణాలయం అది ఎంతమంది? యాభై మంది, వంద మంది, ఐదు వందల మంది, వెయ్యి మంది. అది మనుషులకే, మనుషులకే పరిమితం. గోశాల గోవులకే పరిమితం. మరి వృద్ధుల శరణాలయం వృద్ధులకు పరిమితం. మహిళల సంరక్షణాలయం మహిళలకు పరిమితం. ఒక తోట నాటుతాం, మామిడి తోట, అది వృక్షాలకు పరిమితం. కానీ యజ్ఞము వృక్షాలకు, పశువులకు, పక్షులకు, జంతువులకు, జడముకు, చేతనానికి, సజీవానికి, నిర్జీవానికి, మానవులకు, దేవతలకు, పితరులకు అందరికీ కూడా అది సంబంధించింది. ఏ ఒక్కరిని వదిలిపెట్టదు. కాబట్టి అన్నిటికీ, జడచేతనాలన్నిటికీ కూడా యజ్ఞం వల్ల మంచి జరుగుతుంది. అటువంటి సూక్ష్మమైన ప్రక్రియ ఏ కర్మలో కూడా జరగదు. కాబట్టి అన్నిటికంటే శ్రేష్టమని చెప్పారు. మీరు ఊరందరికీ అన్నదానం చేయండి, మళ్ళీ ఇక్కడ ఈ పావుసేరు నెయ్యితో హోమం చేయండి. ఆ అన్నదానం కంటే ఈ యజ్ఞమే గొప్పది. యజ్ఞంలో వెయ్యి మంది తిన్నారు, ఊరంతా తిన్నారు, పోయారు. కానీ యజ్ఞము ద్వారా ఖేచరములు, భూచరములు, జలచరములు, ఉభయచరములు, సమస్త జీవులకు ఆ వాయువు అందుతున్నది. అంతకు మించి ఇంకెక్కడా లేదు. ఏ కర్మ చేసినా లిమిట్, పరిమితం ఉంది. కానీ యజ్ఞం అనేది అపరిమితము. యజ్ఞో వై విష్ణువు అంటున్నాం. విష్ణు అంటే వ్యాపకమైనటువంటిది, ఒక చోట ఉండదు అది. ఆ వాయువు, ఆ శుద్ధమైన అమృతమైన వాయువు ఈ బ్రహ్మాండమంతా, చతుర్దశ భువనాలు, త్రిలోకాలు అంతటా సంచరిస్తుంది, అన్నిటినీ పవిత్రం చేస్తుంది. ఈ ప్రక్రియ ఏ పరోపకార కర్మ వల్ల కూడా జరగదు. మరొకటి, ఇది పరోక్షంగా జరుగుతుంది, ప్రత్యక్షంగా జరగదు. కాబట్టి ఇది గొప్ప పని అని చెప్పారు. ఇక దీనికి సాటి గాని పోటీ గాని వచ్చేది మరొకటి లేనే లేదు అన్నారు. అందుకే శ్రేష్టతమ కర్మ అని చెప్పారు. కనుక ఎంత చిన్న యజ్ఞము చేసినా వెయ్యి మందికి భోజనం పెట్టింది ఒక ఎత్తే, ఒక పావు సేరు నెయ్యితో హోమం చేసింది ఒక ఎత్తు.
కాబట్టి యజ్ఞానికి పోటీ వచ్చేది ఏదీ లేదు. కాబట్టి ఇది మహోత్తరమైన కార్యము అని చెప్పారు. ఏ పనికి ఎక్కువ ప్రయోజనం, ఎక్కువ లాభం ఉంటుందో దానికి ఎక్కువ విఘ్నాలు ఉంటాయి. మంచి పని, లోకానికి అంతటికి మేలు చేసే పని కాబట్టి దీనికి విఘ్నాలు కూడా ఎక్కువే. కాబట్టి ఆ విఘ్నాలను ఎదుర్కోవడానికి మానసిక శక్తి కావాలి, దీక్ష కావాలి, పట్టుదల కావాలి. కనుక దేవతలు ఇష్టపడే యజ్ఞాన్ని అడ్డుకోవడానికి అసురులు ప్రయత్నిస్తూ ఉంటారు. రాక్షసులు అంటాం, వారినే నెగిటివ్ ఫోర్సెస్ అంటారు. కాబట్టి ఆ నెగిటివ్ ఫోర్సెస్ను ఎదుర్కొని యజ్ఞాన్ని మనం ఆచరించుకుంటే ఆ యజ్ఞం వల్ల మనకు మేలు జరుగుతుంది. కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా యజ్ఞాన్ని పక్కన పెట్టడానికి, సెలవు పెట్టడానికి, తప్పించుకోవడానికి ఆలోచించుకోకూడదు. నువ్వు తినకపోతే నీ ఒక్కడి కడుపే మాడుతుంది. కానీ నువ్వు తినవలసినటువంటి ఆ ద్రవ్యాన్ని యజ్ఞ రూపంలో సమర్పిస్తే అనేక జీవులు తృప్తి చెందుతాయి. కాబట్టి మనిషి ఒక్కడి పొట్ట కంటే యజ్ఞము చాలా గొప్పది. అందుకే తన పొట్ట తాను నింపుకునే ఆలోచించేవాడు అసురుడు అని చెప్పారు. దేవతలు కావాలి అంటే మనలోని అసురత్వము మనుష్యత్వము నశించి దేవత్వమే సిద్ధించాలి అంటే యజ్ఞము చేయాలి, చేయించాలి, సహకరించాలి, ప్రోత్సహించాలి. కనుక దేవతలు అనుగ్రహించాలి అంటే యజ్ఞము చేయాలి. ఇక మనిషి ఈనాడు మనిషిగా కూడా మిగిల్లేడు. మానవత్వం అనేది కనిపించట్లేదని పాటలు కూడా పాడుతున్నాం. మాయమైపోతున్నడమ్మో మనిషన్నవాడు, మానవత్వం ఉన్నవాడు కనిపించట్లేదని ఏదో పాట రాశాడు కవి. అలాగా ఎందుకు మరి మనిషిలో మనుష్యత్వం లేదు, దైవత్వం ఎక్కడి నుంచి వస్తుంది? ఎందుకంటే యజ్ఞం అనేది వదిలిపెట్టాం. యజ్ఞం అంటే త్యాగం, త్యాగం పోయి లోభం పట్టుకుంది. దాచిపెట్టుకోవాలి, జమ చేసుకోవాలి, కూడబెట్టుకోవాలి అనే ఆలోచన. దానికి పరిమితి ఏమిటి, లిమిట్ లిమిటేషన్ ఏమిటంటే ఎవరికీ తెలియదు. లక్షాధికారి కోటీశ్వరుడు కావాలనుకుంటాడు, కోటీశ్వరుడు ఇంకా ఇంకా ఇంకేదో కావాలనుకుంటాడు. గుడిసెలో ఉన్నవాడు బిల్డింగ్ కావాలనుకుంటాడు, బిల్డింగ్ ఉన్నవాడు ఇంద్రభవనం కావాలనుకుంటాడు. ఈ రకంగా మనిషి కోరికలతోటే నశించిపోతున్నాడు. కానీ ఈ సృష్టి తత్వము దైవతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. త్యాగము, ప్రేమ, సమర్పణ, దానము అనేవి అలవర్చుకోలేకపోతున్నాడు. ఇవి మనుషులు స్వయంగా తమకు తాము తయారు చేసుకున్న బంగారు సంకెళ్ళు అన్నమాట.
కాబట్టి నిరంతరము యజ్ఞకార్యము చేస్తూ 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 క్రమక్రమంగా ఆ లోభాన్ని, ఆ దుర్గుణాలను వదిలేసుకుంటూ అతడు స్వాహ స్వాహ అని స్వాహాకారం చేస్తూ సమర్పణం చేస్తూ ఇదన్న మమ, ఇది నాది కాదు, ఇది నాది కాదు అంటూ చిట్ట చివరికి దేవతగా మారుతాడు. రాముడు, కృష్ణుడు, హనుమంతుడు, శివుడు వీళ్ళంతా కూడా ఆ దైవీ లక్షణాలను నిరంతరము జన్మతః పొందిన వాళ్ళు, కర్మతః కూడా నిరంతరము పెంపొందించుకున్నవాళ్ళు, ఎటువంటి లోభమోహాలకు లోనైన వాళ్ళు కాదు. కాబట్టి దేవతలు అంటే త్యాగశీలురు, పరోపకార పరాయణులు. వాళ్లకు సొంతంగా స్వార్థపరమైనది ఏమీ ఉండదు, అందుకే దేవతలు అని అంటారు. అని దేవతలను ఉపాసించిన వాడు దేవత అవుతాడు. కానీ దేవతల్ని ఉపాసించే వాళ్ళు దయ్యాలు అవుతున్నారు ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎందుకు అంటే ఉపాసన అనేది మనసా వాచా కర్మణ జరగాలి, జరగట్లేదు. కాబట్టి ఆ దేవతలు పోయి దయ్యాలైపోతూ ఉన్నారు. కేవలము శారీరకంగా యాంత్రికంగా తంతులాగా చేసుకుంటూ పోతే యజ్ఞమైనా అంతే, పూజ అయినా అంతే, అర్చనైనా అంతే, ఏదైనా అంతే. కాబట్టి దాని యొక్క రహస్యాన్ని తెలుసుకొని అంకిత భావంతో చేయాలి. యజ్ఞము చేయగానే దైవీ గుణాలు వస్తాయా అంటే నీ అంకిత భావాన్ని బట్టి ఆ గుణాలు జాగృతం అవుతాయి. కాబట్టి మనము ఈ శ్రేష్టతమమైన కర్మను చేసినన్ని రోజులు భారతదేశము ప్రపంచానికి ఆదర్శంగా జగద్గురువుగా ఉండింది. యజ్ఞాన్ని మూలబెట్టేశాం. ఏమైంది అంటే విదేశీలు విదేశాల్లో దుష్ట మతాలు పుట్టుకొచ్చాయి, దండయాత్రలు చేశారు, దురాక్రమణలు చేశారు, మన మీద వచ్చి పడ్డారు. కాబట్టి యజ్ఞములోని దోషము రకరకాల రూపాలు ధరిస్తుంది. బుద్ధుడు కాలంలో యజ్ఞయాగాదుల్లో పశువులను చంపి వాటితో హోమం చేశారు, చేస్తూ ఉండేవారు. అది చూశాడు బుద్ధుడు. చూసి అతనికి నచ్చలేదు. హోమంలో పశువులు ఎందుకు చంపుతున్నారంటే ఇవంతా వేదాల్లో ఉంది అని చెప్పారు. అప్పుడు చేసినటువంటి ఆ యాజ్ఞికులు, ఋత్విక్కులు వేదాల్లో ఉందా లేదా అని వెరిఫికేషన్ చేసుకోకుండా ఆ యజ్ఞాన్ని వ్యతిరేకించాడు బుద్ధుడు. కాబట్టి మళ్ళీ తర్వాత రెండు వేల ఏండ్ల తర్వాత మహర్షి దయానందుడు ఉద్భవించి యజ్ఞము యొక్క సత్య స్వరూపాన్ని మన ముందు ఉంచారు. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ ధర్మ మార్గంలో నడవాలనుకునే ప్రతి ఒక్కరూ కూడా యజ్ఞాన్ని చేయవచ్చు. స్త్రీలు కానీ, పురుషులు కానీ, పేదవారు కానీ, ధనికులు కానీ, పండితుడు కానీ, పామరుడు కానీ ఎవరైనా సరే శ్రద్ధాసక్తులు ఉన్నవారు చేసుకోవచ్చు అని వారు పరిపూర్ణమైనటువంటి ఆ అనుమతిని శాస్త్రీయ శాస్త్రాల ఆధారంగా అందించారు. ఏదైనా సొంత మాటలు కాదు.
శాస్త్రాల్లో ఉన్నటువంటి ప్రమాణాలను తొవ్వి తీసి ముందుంచాడు, దుష్టశక్తుల నోర్లు మూయించాడు. కాబట్టి యజ్ఞము ద్వారా ఆయుః ప్రాణం ప్రజాం పశుం కీర్తిం ద్రవిణం బ్రహ్మవర్చసం ఇన్ని అష్ట సప్త సంపదలతో పాటు బ్రహ్మలోక ప్రాప్తి కూడా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే నిష్కామ భావంతో చేసినప్పుడు బ్రహ్మలోకము, సకామ భావంతో చేసినప్పుడు మనకు ఇహలోక సుఖాలు దొరుకుతాయి. కాబట్టి అటువంటి యజ్ఞభూమి భారత భూమి, భోగభూమి కాదు, ఇది త్యాగభూమి. అటువంటి పరంపరను మర్చిపోయి మరి భోగభూమిగా మార్చేశారు. చిట్ట చివరికి మరుభూమిగా మారిపోతున్నది. కాబట్టి మరి బుద్ధిమంతులు, సంస్కారవంతులు, గుణవంతులు, ధార్మికులు మన పరంపర యజ్ఞ పరంపరను తెలుసుకొని ఈ పరంపరను మళ్ళీ కొనసాగించడానికి ప్రయత్నం చేయాలి. అదే మనిషిగా మనందరి యొక్క కర్తవ్యము. భారతదేశము ప్రపంచానికి హృదయము వంటిది. కనుక హార్ట్ అటాక్ వస్తే మనిషి చచ్చూరుకుంటాడు. అలాగా భారతదేశానికి హార్ట్ అటాక్ వచ్చింది. భోగ విలాసాల వాతావరణం, క్లబ్బులు, పబ్బులు, బార్లు, రెస్టారెంట్లు, హోటళ్ళు, డాబాలు, ఎక్కడ చూస్తే అక్కడ మనిషి తిండికి గతి లేని వాళ్ళలాగా ఎగబడుతూ ఉన్నారు. ఈ కారణం ఏమిటంటే ఆహార దోషం, సంస్కార దోషం, బుద్ధి దోషం, కుటుంబ దోషం, ఎన్నో రకాల దోషాలు, నిర్లక్ష్యం, అన్నిటికీ మూలం సోమరితనం అన్నమాట. విద్వాంసులు, పండితులు చెప్పకపోవడం, చెప్పినా కూడా పట్టించుకోకపోవడం, వీటన్నిటి వల్ల కూడా ఒక నీచమైన భయంకరమైన వాతావరణం ఈనాడు ఏర్పడింది. కనుక మనం ప్రపంచానికి మార్గదర్శనం చేయగలుగుతామా, చేసే స్థితిలో ఉన్నామా అనేది ఆలోచించుకోవాలి. చిట్ట చివరికి హరిద్వారు, ఋషికేశు, కాశీ లాంటి చోట్లలో కూడా ఇటువంటి క్లబ్బులు, పబ్బులు కొన్ని కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ వ్యతిరేకించి ఈ దుష్ట పరంపరను నిరోధిస్తే అప్పుడు ఆగిపోతుంది. కాబట్టి మనమందరం కూడా అందుకోసమే చెప్పేవాడు ఉంటే చెప్పగా చెప్పగా ఎవడికో నెత్తికెక్కుతుంది. కానీ చెప్పేవాడే లేనప్పుడు ఎలా తెలుస్తుంది? శాస్త్రాలు బోలెడున్నాయి, మూలుగుతున్నాయి పుస్తకాల్లో, కానీ వాటిని చదివేవాడెవడు? కనుక మనిషి నుంచి మనిషికి సజీవమైన ఒక పరంపర అందుతుంది. పుస్తకం నుంచి మనిషికి అందాలంటే ఆ పుస్తకాన్ని ఓపికగా చదివేటటువంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు. కాబట్టి మనమందరం కూడా ఈ వైదిక పరంపరను, యాజ్ఞిక పరంపరను, త్యాగ పరంపరను అందుకొని మన ప్రాంతంలో, మన కుటుంబంలో, మన వారికి అందించాలి, వెలిగించాలి. హృదయంలో ఈ అగ్నికుండంలోని అగ్ని వెలిగి వెలిగి కొద్దిసేపటికి ఆరిపోతుంది. కానీ ఆ అగ్ని మన హృదయ కుండంలో వెలగాలి. అప్పుడే మారి మనిషి జీవితము మహోజ్వలమవుతుంది, దైవికమైనటువంటి మార్పు పరిణామం అనేది కలుగుతుంది.